Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం, యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును. ఆమేన్. దేవుని ప్రజలారా గమనించండి, దేవుని యొక్క ఆత్మ బలముగా మన మీదకి రాబోతుంది. ఎందుకు దేవుని ఆత్మ మన మీదకి రావాలంటే, దేవుని ఆత్మ లేనివాడు మరి దేవుని సంబంధి కాదు. దేవుని యొక్క ఆత్మ చేత ఎంతమంది నడిపించబడతారో వారందరూ దేవుడి కుమారులుగా, దేవుడి కుమార్తెలుగా పిలువబడుతుంటారు. కనుక దేవుని యొక్క ఆత్మ మనందరూ అనుభవించాలి. దేవుని యొక్క ఆత్మ చేత ప్రతిదినం మనము నడిపించబడాలి. అపోస్తలుల గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనంలో ఈ విధంగా రాయబడుతుంది, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. గమనించండి, యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే మరణించి ఆయన పునరుత్థానుడై ఆయన వెళ్ళారో, 120 మంది ఒక చోట కూడుకొని భయముతో వణికిపోతూ దేవుని ఆరాధిస్తున్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి వచ్చి వారిని కమ్ముకొని వారిని బలపరిచినట్లుగా 2వ అధ్యాయంలో మనము చూడగలుగుతున్నాం. దేవుని యొక్క ఆత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారు భాషల్లో మాట్లాడగలిగారు, శక్తివంతులుగా మార్చబడ్డారు. మరి భూ దిగంతుల వరకు దేవుని కొరకు సాక్షులుగా వారు నిలవబడగలిగారు. ఈ రోజున దేవుని ప్రజలారా, ఏ భయము నీ జీవితంలో వెంటాడుతున్నా, నీ వల్ల కానిది ఏది ఆగిపోతున్నా సరే, పరిశుద్ధాత్మ దేవుడు నీ యందుండి అసాధ్యమైన కార్యాలు సాధ్యంగా ప్రభు నీ జీవితంలో మలచాలని ఇష్టపడుతున్నాడు. కనుక దేవుని చిత్తానికి, దేవుని యొక్క ఆత్మ నడిపింపుకి ప్రతిరోజు నువ్వు అప్పగించుకో. ఎప్పుడు బలహీనుడివో దేవుని యొక్క ఆత్మ నిన్ను ఖచ్చితంగా బలపరిచి, ధైర్యపరిచి, ఉన్నతమైన స్థితిలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. ఈ వాగ్దానము మీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.